గ్యాస్ని ఇస్తానవా మండదా
మాట్లాడతావా? వీడియో తీ.
వీడియో తీస్తాను.
ఆయన మాట్లాడేటప్పుడు
అమ్మా, ఇది గ్యాస్ దింపేటప్పుడు ఎక్కువ చేయకు.
ఒకసారి ట్రయల్ చూపించు.
ఇది ఎక్కువ దింపినావు అనుకో బర్రమని మండుతుంది మామూలు.
ముఖం మీదకి వస్తుంది.
కొంచెం వెంకటేష్ అన్న ఒకసారి నువ్వు వెలిగించేటప్పుడు, అరే ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు అమ్మకు చూపెట్టు.
చెప్పుడు ఇక ఒక వారం వద్దు, రెండు వారాలు చెంపితే వస్తుంది.
ఒక రెండు మూడు సార్లు దింపినావు అనుకో.
రెండు సార్లు.
ఓకే అమ్మ, తప్పకుండా తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఏం నెలలు
ఏందావా మీ కార్డులలో మేమెందుకు వస్తామా? నువ్వు గమ్మత్తున్నావు అబ్బా, నువ్వు గమ్మత్తున్నా. ఓ రాకేష్ పోకా అట్టుగా బద్నాం చేస్తా వాళ్ళు.
అయ్యో మన ఇంకా ఇంకా అట్లా అట్లా ఇంకా ఏది మన ఇంకో వారం పది రోజులలో ఇంకా చలి స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఇవాళనే మాట్లాడినా, కానీ ఆ రగ్గులు నీకు చెద్దర్లు కూడా తెచ్చిస్తాను నేనే. ఒక రెండు మూడు రోజుల తర్వాత పట్టుకొచ్చిస్తాం. అవి కూడా చెద్దర్లు కూడా మా
ఓ రాకీ టైం పడితే ఆ ప్రవీణ్ సార్కే పోయిదామేమో ఓట్లు అప్పుడు, కానీ ఇప్పుడు అయితే ఫోటో దిగకు.
SRS యూత్ అధ్యక్షుడు గుర్లె శ్రీనివాస్ గారు డబ్బా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబం, ఒంటరిగా జీవిస్తున్నటువంటి వృద్ధురాలికి గ్యాసు మరియు ఒక నెలకు సరిపడే అంత రైసు డొనేషన్ చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా SRS యూత్ ద్వారా ఇప్పటికే చాలా మంచి సేవలు చేయడం జరుగుతుంది. ఈ ఈ సేవా గుణంతోనే గ్రామంలో నిరుపేదలకు మంచి మంచి ఆలోచనలు ఎవరైతే రేకెస్తున్నారో వాళ్ళ సలహాలతోని ఇట్లా పేదలకు శ్రీనివాస్ గారు డొనేషన్ చేయడం మా ఊరు నుంచి మేము చాలా అభినందిస్తున్నాం ఆయనను. ఎందుకంటే ఈ కాలంలో అడిగితే కూడా సేవ చేయలేని పరిస్థితిలో ఆయన అడగకుండానే అందరికీ దానం చేయడం అన్నది చాలా గొప్ప విషయం. అలాంటి మిత్రుడు మా డబ్బాలో ఉండడం ఇంకా చాలా హర్షించదగినటువంటి విషయం. కాబట్టి డబ్బా గ్రామం నుంచి SRS యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారిని మేము చాలా ప్రోత్సహిస్తాం, కంపల్సరీ అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
కట్ చేయి.
ఈరోజు డబ్బా గ్రామంలో SRS యూత్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడు అధ్యక్షుడైనటువంటి గుర్లె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక అరవై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధురాలికి వంట గ్యాస్ మరియు రైస్, ఒక నెలకు సరిపడినటువంటి రైస్ని స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆ మహిళకు అందించడం చాలా సంతోషకరమైన విషయం మరియు అభినందించాల్సిన విషయం. ఈ SRS యూత్ సంస్థకు మరియు మన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి గుర్లె సీనన్న గారికి మా డబ్బా గ్రామ యువకుల తరపున మరియు పెద్దల తరపున, గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు.
పెద్ద.
వారిని ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నాం కూడా, ప్రోత్సహించాలి కూడా. మరియు ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు అడిగినా కూడా పెట్టనటువంటి, ఎవరు అడిగినా కూడా ఏది పెట్టనటువంటి పరిస్థితుల్లో కూడా అడగకుండానే తను చేసినటువంటి సేవా కార్యక్రమాలు రెండు వేల పన్నెండు నుండి యువకులకు వాలీబాల్ కిట్లు కానీ, మరియు వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కానివ్వండి, మరియు వేసవి కాలంలో చలివేంద్రాలు కానివ్వండి,
టైం టైం కావాలి
హెల్త్ సెంటర్.
ఇలాంటివి ఏర్పాటు చేసి హెల్త్ క్యాంపులు మరియు అనేక స్వచ్ఛంద స్వచ్ఛందంగా సేవాగుణంతో చాలా ఊరికి ఉపయోగపడే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా అందిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని మరియు సే సేవ సహాయాన్ని గ్రామస్తులు మరియు ఇతర చుట్టుపక్కల వారు కూడా గ్రహించి వారికి ముందుకు వెళ్ళడానికి తగిన ప్రోత్సాహకం కూడా అందించగలరని ఈ ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గుర్ల సీనన్న గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గుర్లె శ్రీనివాస్. నేను గత పదమూడు సంవత్సరాల క్రితం SRS యూత్ వెల్ఫేర్ సొసైటీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు మా కుమ్రంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో ఒక పదిహేను రోజుల క్రితం ఈ వాడకు సంబంధించిన కొందరు పెద్దలు వెంకటేష్ గారి గింట నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఇక్కడ మా కాలనీలో ఒక అనాథ వృద్ధురాలు ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక గ్యాస్ లేదు, కనీసం పొయ్యి వెలిగిద్దామంటే కట్టె పుల్ల కూడా లేదు. ఆమె వచ్చే నెలకు వచ్చే ఆరు కిలోల బియ్యంతో జీవనం గడుపుతున్నది. మీ యూత్ నుంచి ఏమన్నా సాయం చేయండి అని వెంకటేష్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు గింట ఒక దాదాపు ఒక వారం రోజులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ మధ్యలో నాకు కొన్ని బిజీ కారణాల వల్ల రాలేకపోయినా మొన్న రీసెంట్లీ ఒక నాలుగు రోజుల క్రితం మా మిత్రులతో కలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అమ్మకు భర్త లేడు, పిల్లలు లేరు, ఒక ఆమెనే బతుకుతూ ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక కట్టెల పొయ్యి కూడా లేకపోవడం నాకు చాలా బాధ కలిగించింది. అప్పుడే నేను మొన్న వచ్చినప్పుడే మా మిత్రులతోటి, మళ్ళీ నాకు సమాచారం అందించిన వెంకటేష్ వాళ్ళతోటి నేను చెప్పిన, ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో అమ్మకు చిన్నదైన పెద్దదైన ఒక చిన్న గ్యాసును కొన్ని నాకు తోచిన కాడికి రైస్ను అందించడం జరుగుతుందని వీళ్ళకు మాట ఇచ్చిన. అదే మాటపై ఈరోజు నా మిత్రులతో కలిసి ఈ వృద్ధురాల దగ్గర రావడం జరిగింది. స్వచ్ఛందంగా నా సొంత ఖర్చులతో SRS యూత్ ఫౌండేషన్ ద్వారా ఒక ముప్పై కిలోల బియ్యాన్ని మరియు ఒక సిలిండర్ గ్యాసును ఈ అమ్మకు అందించడం జరుగుతుంది. నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి, ఇక్కడికి రావడానికి, ఈ అమ్మకు నా ద్వారా గ్యాసును బియ్యం అందించడానికి సహకరించిన నా మిత్రులందరికీ, ఇక్కడ నా మాట మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.